హిందూ మహాసముద్రంలోని ఫ్రెంచ్ ద్వీప సమూహం మాయోట్‌లో ఛీడో తుపాను విలయం సృష్టించింది. గంటకు 225 కిలోమీటర్ల వేగంతో వీచిన పెనుగాలులు, కుండపోత వర్షానికి మాయోట్లో ఎటు చూసినా విధ్వంసమే కనిపిస్తోంది. మృతుల సంఖ్య వేలల్లో కూడా ఉండవచ్చని అధికారులు భయపడుతున్నారు. ఫ్రాన్స్ నుంచి మాయోట్కు విమానాల్లో సహాయక సామాగ్రి, సహాయక సిబ్బంది చేరుకున్నారు.
హిందూ మహాసముద్రంలో ఫ్రెంచ్ ద్వీప సమూహం మాయోట్‌లో ఛీడో తుపాను బీభత్సం సృష్టించింది. భీకర తుపాను ధాటికి వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆగ్నేయ హిందూ మహాసముద్రంలో ఏర్పడిన ఛీడో తుపాను మాయోట్లో విలయం సృష్టించింది. పక్కనున్న కొమొరోస్, మడగాస్కర్ ద్వీపాలపైన ఛీడో ప్రభావం చూపింది. మృతుల సంఖ్య వేలల్లో కూడా ఉండవచ్చని అధికారులు తెలిపారు. గత 90 సంవత్సరాలలో ఇలాంటి తుపానును మాయోట్ చూడలేదన్నారు. ఛీడో తుపాను ధాటికి గంటకు 225 కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీశాయి. జనావాసాలు నామరూపాల్లేకుండా తుడిచిపెట్టుకుపోయాయి. ఎటు చూసినా తుపాను మిగిల్చిన విషాదమే కనిపిస్తోంది. ఫ్రాన్స్ నుంచి సహాయ సిబ్బందిని, సహాయ సామగ్రిని తరలిస్తున్నారు. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్కు 8000 కిలోమీటర్ల దూరంలో మాయోట్ ఉంది. తుపాను ధాటికి మాయోట్లో ఎక్కడికక్కడ శిథిలాలు దర్శనమిస్తున్నాయి. వాటి కింద ఎవరైనా సజీవంగా ఉన్నారేమోనని సహాయక సిబ్బంది గాలిస్తున్నారు. విద్యుత్ స్తంభాలు, చెట్లు పెద్ద ఎత్తున నేలకూలాయి. మాయోట్ జనాభా 3,20,000 కాగా అనేక మంది తిండి, నీరు, ఉండేందుకు వసతి లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 3 రోజులుగా తమకు నీరు లేదని కొందరు వాపోయారు. మొజాంబిక్లో ఛీడో తుపాను తీరం దాటగా అక్కడ ఆకస్మిక వరదలు సంభవించాయి. అనేక భవనాలు ధ్వంసమయ్యాయి. పాఠశాలలు, ఆసుపత్రులు పనిచేయకుండా పోయాయి. కలరా, మలేరియా వంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని అధికారులు భయపడుతున్నారు. మడగాస్కర్, మొజాంబిక్ మధ్యలో ఉన్న మాయోట్ జనాభాలో 75%కి పైగా పేదరికంలో ఉన్నారు. ఫ్రాన్స్ నుంచి వచ్చే నిధులపైనే వారు ఎక్కువగా ఆధారపడతారు. రాజకీయ అస్థిరత ఎక్కువగా ఉండే మాయోట్లో నిరుద్యోగం తాండవిస్తోంది. మాయోట్లో తుపాను విలయం సృష్టించడంపై ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు.